హాయ్ అండి, ఈ పూలు చూసారా? ఇవి చంద్రగంటి పూలు అంటాం మేము. చూసారా, భలే ఉంటాయండి ఈ పూలు. సాయంత్రం కల్లా 5ంటికల్లా పూసేస్తాయి అన్నమాట. సరే, నా చెట్టు ఇవాళ పూసిందండి భలేగా. చూడండి, పింక్ కలరు, తెల్లయి, పసుపు పచ్చయి అవి కూడా ఉంటాయండి. ఇదేమో ఇత్తనాలు వేసే ఇటు పక్క భలే మొలిసింది కదా, మంచిగా ఉంది ఫ్రెష్గా. చూడండి, వీటిని చంద్రగంటి పూలు అంటాం మేము. చూసారా, భలేగా ఉంది, ఎంత మంచి పింక్ కలరు. వర్షం వస్తుంది మాకు. చూడండి, సాయంత్రం 4:30 అయింది, అప్పటికే పూసేసినాయి చంద్రగంటి పూలు. ఈ పూలు ఎవరన్నా తెలిస్తే కామెంట్ చేయండి. ఈ పూలు ఇలా పూసినాయి కదా, ఇది కలబంద అండి. కలబంద పూలు తెలుసా? చూసారా, చూడండి, ఆ కలబంద పూలు పూసిందండి భలేగా. ఇలాంటివి 2 కాడలు వేసింది, ఒక కాడ ఎండిపోయిందండి. కలబంద ఇలా పూలు పూయాలంటే బాగా ఎండ తగలగాలన్నమాట, అప్పుడే మంచిగా ఉంటుంది, పూలు పూస్తుంది. చూసారా, ఈ పింక్ కలర్లో ఉన్నాయి నా పూలు. సరా, ఇది కాడ ఇక్కడ నుంచి ఇలా వచ్చింది పైకి. చూడండి, మంచిగా పువ్వు వస్తుంది, ఇప్పుడే కొంచెం పైకి వస్తుంది.